నేను ఒకప్పుడు దేవతలందరినీ గెలిచాను. దేవతల నాయకుడైనటువంటి ఇంద్రుణ్ణి గెలిచి తీసుకెళ్లి కారాగారంలో పెట్టాను. అందుకని నాకు ఇంద్రజిత్ అన్న బిరుదు వచ్చింది. నేనుండగా మా నాన్నగారికి ఇబ్బంది ఏమిటి? యథేచ్ఛగా ఆయన కోరుకున్నట్టు ఆయన్ని ప్రవర్తించనివ్వండి. అది కొడుకు చెప్పడం, తండ్రి సంతోషించడమా? అంతకన్నా నీచమైన సభ, అంతకన్నా దారుణమైన సంస్కారం ఉన్న వాళ్ళు లోకంలో ఎక్కడన్నా ఉంటారు? అదే రాక్షసత్వం అంటే. కాబట్టి ఐరావతో విస్వరమున్నదంస నిపాతితో భూమితలే మయాతు వికృష్యదంతౌతు మయా ప్రసహ్య విత్రాసిత దేవగణాః సమగ్రాః. నేను ఆ ఇంద్రుడి యొక్క ఐరావతాన్ని కింద పడేసి దాని రెండు దంతములు విరిచేసి దాన్ని ఎత్తి భూమి మీద పారేశాను. అంత బలవంతుణ్ణి. దేవతలందరూ దిక్కులు పట్టి పారిపోయారు నా శక్తికి. అటువంటి నేనుండగా మా నాన్నగారికి ఏం లోటు? ఆయన చేసినది ఏదో అదే ధర్మం. కాబట్టి యథేచ్ఛగా ఆయన ఉండవచ్చు. నేనుండగా ఆయనకి ఏ ప్రమాదము రాదు. అంటే విభీషణుడు లేచి, నువ్వు బాలుడివి, అర్ధరహితంగా మాట్లాడుతున్నావు. రావణునకు వినాశం తప్పనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడడం మానేసి నువ్వు రావణాసురుడు ప్రమాదంలోకి వెళ్ళిపోయేటట్టుగా మాట్లాడుతున్నావంటే పుత్రరూపంలో ఉన్నటువంటి శత్రువువి నువ్వు. నీ వలన రావణుడికి అపకారం జరిగేటట్టుగా ఉంది అని మూఢ ప్రగల్భో అవినయోపపన్న తీక్ష్ణ స్వభావోల్పమతిర్దురాత్మ మూర్ఖస్త్వమంత్యంత సుధర్మతిశ్చ త్వమింద్రజిత్ బలతయా బ్రవీషి. ఇంద్రజిత్ కొడుకు వరసే కదా, రావణాసురుడు కొడుకు విభీషణుడికి కొడుకే కదా. అందుకని చాలా గట్టిగా అభిశంసిస్తూ మాట్లాడాడు. మూఢ ప్రగల్భో అవినయోపపన్న, నువ్వు మూఢుడివి, ప్రగల్భాలు పలకడానికి అలవాటు పడిపోయిన వాడివి. ఆ పైన అవినయోపపన్న, నీకు అసలు వినయమన్న మాటే లేదు. తీక్ష్ణ స్వభావో అల్పమతిర్దురాత్మ, నువ్వు చాలా తీక్షణమైనటువంటి స్వభావం ఉన్నవాడివి, అల్పమతివి, దీర్ఘదృష్టితో ఆలోచించడం నీకు రాదు, దురాత్ముడివి. మూర్ఖస్త్వమత్యంత సుదుర్మతిశ్చ, మూర్ఖుడివి, మూఢుడు మూర్ఖుడు, ఎంత చెప్పినా వినడు, చెప్తే వింటాడు తప్ప తనంత తాను తెలియనివాడు. ఇద్దరుంటారు. ఇందులో ఏం చెప్పినా విననటువంటి వాడు ఇంద్రజిత్తు. అటువంటి వాడివి తమింద్రజిత్ బలతయా బ్రవీషి, పిల్లాడివి నువ్వు మాట్లాడడం ఏమిటి ఇట్లాంటి విషయాలు? అసలు నువ్వు ఈ సభలో మాట్లాడడానికి అర్హత ఉందా? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? తప్పు మాట్లాడకూడదు.